రాజులకు రాజు, ప్రభుల ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన దానియేలు వ్రాసిన గ్రంథము 12వ అధ్యాయము 10వ వచనము. అనేకులు తమ్మును శుద్ధిపరచుకొని ప్రకాశమానులను నిర్మలులను అగుదురు, దుష్టులు దుష్టకార్యములు చేయుదురు గనక ఏ దుష్టుడును ఈ సంగతులు గ్రహింపలేకపోవును గాని బుద్ధిమంతులు గ్రహించెదరు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే అంత్య దినములను గురించి మనకు వివరించుచున్నటువంటి వాక్య భాగము. దానియేలుకు పరలోక దర్శనములు కలిగినప్పుడు ఆ దూత వాటి భావములు వివరిస్తూ ఉన్నప్పుడు చెప్తున్నటువంటి సంగతి. ఈ అంత్యకాలములలో అనేకులు తమ్మును శుద్ధిపరచుకొని ప్రకాశమానులను నిర్మలులు అవుతారంట. ఇది నిజముగా హర్షింపదగినదే, ఆనందింపదగినదే. ఎందుకంటే మనుషులు తమ యొక్క దుస్థితిని తమంతట తాము తెలుసుకుంట ద్వారా తాము మారి తాము చెడ్డ కార్యములన్నిటినీ కూడా వదిలిపెట్టి దేవుని యొక్క మార్గాలను అనుసరించి వచ్చినప్పుడు తప్పనిసరిగా వారు ప్రకాశిస్తారు. దేవుని యొక్క వెలుగు వారి మీద ఉంటుంది కాబట్టి వారు ప్రకాశమానులుగా ఉంటారు. అదేవిధంగా ఆత్మలోను బుద్ధిలోను హృదయంలోను నిర్మలంగా ఉంటారంట. ఇది దేవునికి ఇష్టమైనది. అనగా వారు దేవుని మార్గాలను క్రియలను ఎరిగి ఉంటారు కాబట్టి తమ యొక్క సమస్తమైనటువంటి దుష్ట ప్రవర్తనను విడిచిపెట్టి బుద్ధి తెచ్చుకొని వారు సరైన మార్గంలో నడవటానికి దృఢ నిశ్చయము చేసుకున్నవారన్నమాట. ఇలాంటి వారిని ఇక ఎవరూ తిరిగి చెరపలేరు. అపవాది చెరిపేటువంటి అవకాశము అసలు లేదు. ఆ రీతిగా వారు తమను తాము శుద్ధీకరించుకుంటారు. ఆ రీతిగా వారు తమను తాము దేవునికి సంపూర్ణముగా అప్పగించుకుంటారు. అప్పుడు ఇక ఎలాంటి కీడు, ఎలాంటి దుష్టత్వము కూడా వారిని నాశనం చేసి తిరిగి భ్రష్టత్వం వైపు నడిపించలేదు. అదేవిధంగా ఇంకొంతమంది ఉంటారు. ఎవరంట? దుష్టులు. దుష్టులు ఏం చేస్తూ ఉంటారంట? దుష్టకార్యములు చేస్తూనే ఉంటారు కాబట్టి ఈ సంగతులు గ్రహింపలేరంట. ఎవరైతే అంత్యకాలమును గూర్చి సంగతులు గ్రహించగలుగుతారో వారు దేవుణ్ణి ఎరిగిన వారు మాత్రమే. ఎందుకంటే పరిశుద్ధాత్ముడు బయలుపరచనిదే ఏ విషయము కూడా ఎవరికి బహిర్గతము కాదు. అంత్యదినముల్లో దేవుడు ఏం చెప్పాడు? జనులందరి మీద నా ఆత్మను కృమ్మరిస్తాను అని చెప్పాడు. కాబట్టి ఎప్పుడైతే ఆత్మ కుమ్మరింపు జరుగుతుందో అప్పుడు అనేకులు నిజమైనటువంటి దేవుణ్ణి గూర్చి, ఆయన ఆగమనమును గూర్చి తెలుసుకుంటారు. ఎప్పుడైతే వారు తెలుసుకుంటారో వారి ప్రవర్తన సరిచూసుకుంటారు. ఆ యొక్క ఆగమనంలో, ఆ రాకడలో తాము ఎత్తబడగలుగుతామా లేదా అనేటువంటి భయము వారిలో కలిగి ఆ రాకడలో ఆయనతో పాటు ఎత్తబడగలగటానికి కావలసినటువంటి విధానాన్ని వారు అనుసరిస్తారు. కాబట్టి అనేకులు తమను తాము శుద్ధిపరచుకొని ప్రకాశవంతంగా ఉంటారు. అయితే కొంతమంది మూర్ఖులు, బుద్ధిహీనులు ఉంటారు. వారికి ఎంత చెప్పినా సరే వృధానే. వారు ఎంత దేవుని వాక్యాన్ని వినినా సరే అవహేళన చేసేవారుగా ఉంటారు. ఎంత దేవుని వాక్యం వారి కళ్ళ ముందే ఉంటున్నా సరే తిరస్కరించి లోకానుసారం నడవటానికి ఇష్టపడతారు, లోక క్రియలు చేయటానికి ఇష్టపడతారు. మరలా నోవహు దినముల్లో ఉన్నట్లే ఉంటుందని దేవుడు చెప్పటానికి గల కారణం అదే. నోవహు దినముల్లో నోవహు ప్రకటించాడు కదా, త్వరలో భూమి నాశనమైపోబోతుంది, జల ప్రళయం రాబోతుంది, అందుకే దేవుడు నాకు చెప్పాడు, మీరు మారండి, నీ ఓడలోనికి రండి అని ఎన్ని సంవత్సరాలు వారికి ప్రకటించినా వారిని అవహేళన చేయటం తప్ప ఏమీ చేయలేదు. వారు బుద్ధిహీనులు, వారందరూ నశించిపోయారు. వారికి సంగతి తెలిసినా సరే వారు గ్రహించలేరు. కాబట్టి అలాంటి బుద్ధిహీనులు గ్రహించలేరు. కేవలం బుద్ధిమంతులు మాత్రమే, గ్రహించిన వారు మాత్రమే రక్షింపబడతారు. మరి మనమందరము కూడా దేవుణ్ణి అనుసరించిన వారముగా, క్రీస్తుని ఎరిగి ఉన్న వారముగా, క్రీస్తు స్వరూపంలోనికి మారుచున్న వారముగా మనమందరము కూడా బుద్ధిమంతులుగానే ఉండాలి. మనమందరము ప్రకాశమానులుగానే ఉండాలి. మనమందరము నిర్మలులముగానే ఉండాలి. హృదయములో శుద్ధిని కలిగి ఉండాలి. ఆయన రాకడలో ఆయనతో పాటు ఎత్తబడగలగటానికి సిద్ధముగా ఉండాలి. కాబట్టి ప్రియులారా, ఈ వాక్యం వింటున్న మనందరము కూడా అలాంటి శక్తి సామర్థ్యాలను పొందుకొని అద్భుత రీతిగా మనమందరము ఎత్తబడగలగటానికి ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ గొప్ప కృపను అనుగ్రహించులాగున ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడువు, స్తుతులకు పాత్రుడవైన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి స్తోత్రాలు చెల్లించుకొంచున్నామయ్యా. ఇప్పటి వరకు నీ రెక్కల నీడన భద్రపరిచి ఆశీర్వదించావు. ఇదిగో ఈ యొక్క ఉదయకాలంలో నీ పాద సన్నిధిలో నిలవబడి ఉన్నాము. మరి ఒక దినమును మాకు నూతనముగా నీ వాత్సల్యతతో పాటు అనుగ్రహించినందులకై నీకే స్తోత్రాలు నాయనా. మరి అంత్యకాల దినముల్లో సంభవింపబోవు సంగతులను గూర్చి నీ ప్రవక్తల ద్వారా ముందుగానే మాకు తెలియపరిచి వాటిని మేము గుర్తుపట్టులాగున ఆ సూచనలు కూడా మాకు తెలియపరిచావు. నీ గ్రంథాన్ని మేము చదువుతూ ఉన్నప్పుడు అవన్నీ మాకు అర్థమయ్యేటట్లు నీ పరిశుద్ధాత్ముడిని మాకు అనుగ్రహించున్నావు. కాబట్టి మేము మమ్మల్ని మేము శుద్ధీకరించుకొని ప్రకాశమానులుగాను నిర్మలులుగాను నీ ముందు నిలవబడి నీ యొక్క రాకడలో ఎత్తబడేటువంటి గుంపులోనే మేము ఉండాలి కానీ విడవబడేటువంటి గుంపులో మేము ఉండకుండా మీరే కృప చూపించి నడిపించండి నాయనా. అలాంటి మనస్సాక్షిని వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు అనుగ్రహించి బుద్ధిమంతుల జాబితాలో మేమందరము ఉండునట్లు కృప చూపవలసిందిగా యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాము తండ్రి, ఆమేన్.